మిత్రమా, మాట మాటికి నాదే తప్పు నాదే తప్పు అని అనుకుని నువ్వు అంతలా మదనపడద్దు. వాళ్ళతో నువ్వు ఉండాలనుకుంటున్నావు కాబట్టి వాళ్ళ తప్పులు నీకు కనిపించట్లేదు. జరిగిన గొడవలో నీది తప్పనుకుంటే సరిపోతుందని సర్దుకుపోతున్నావు. అందుకే నువ్వంటే అంత చులకన మిత్రమా. ఒక్కసారి వాళ్ళదే తప్పని నువ్వు ఒక్కసారి చెప్పు, వదిలించుకోవాలని చూస్తారు తప్ప నీతో ఉండిపోరు. అప్పుడప్పుడు నిన్ను నువ్వు గెలుచుకోవడమే ముఖ్యం. అప్పుడే కదా నీకోసం బ్రతికేది ఎవరో, నటించేవారు ఎవరో తెలిసేది. కాదంటారా? గుర్తుపెట్టుకో మిత్రమా, నువ్వు పాకులాడినంతసేపు నిన్ను పక్కన పడేస్తారు. ఒక్కసారి వదిలేసి చూడు. నువ్వు కావాలి అన్న వాళ్ళు నీ దగ్గరికి వస్తారు, వద్దు అనుకున్న వాళ్ళు వెళ్ళిపోతారు. ఒకటి గుర్తుంచుకో, వాళ్ళు నిన్ను వద్దు అనుకుంటున్నారని తెలిసినా ప్రేమ చూపిస్తూ ఏదో ఒక రోజు అర్థం చేసుకుంటారని భ్రమపడద్దు. నిన్ను ఎప్పటికీ కూడా వ్యర్థమే అనుకుంటారని గుర్తుపెట్టుకో మిత్రమా. ఎంత ప్రేమించానో అయినా దూరం పెడుతుంటే చావాలా బ్రతకాలా అని బాధపడద్దు. మనిషి పోతేనే ఏది ఆగట్లేదు, అలాంటిది పట్టించుకోవట్లేదంటే చచ్చిపోవాలా చెప్పు. ప్రేమ ఇద్దరిది మిత్రమా, బాధ మాత్రం ఒక్కరికి ఎందుకు? నిన్ను వదిలేసిన వాళ్ళు హ్యాపీగా ఉన్నప్పుడు వదిలించుకొని నువ్వు ఇంకా ఇంకా హ్యాపీగా బ్రతికి చూపించాలి. మనసులో చోటు అడుక్కోకూడదు. వాళ్ళ మనసు ఆరాటపడేలా ఉండాలి ప్రేమంటే. అవునా మిత్రమా? ఎవరి కర్మ వారు అనుభవిస్తారులని ఊరుకుంటే నిన్ను వంచనే చేయడానికి చూస్తారు. వాళ్ళు నీతో ఎలా ప్రవర్తిస్తే నువ్వు అలానే ప్రవర్తించు. మనం పడ్డ బాధ వాళ్ళకి తెలియాలంటే మనం అలాంటి బాధ కలిగిస్తేనే కదా తెలిసేది. వాడి పాపాన వాడిపోతాడులే అనుకుంటే చేతకాని వాడనుకుంటారే తప్ప మంచివాడని పూజలు చేయరు. కోరికలు తీర్చిపోతే దేవుణ్ణే మార్చేసే రోజులు మిత్రమా. మనమెంత చెప్పండి? అర్థమైందనుకుంటా. నువ్వు ఎంత కష్టపడి పనిచేసినా గుర్తించట్లేదని బాధపడద్దు మిత్రమా. తరచుగా హౌస్ వైఫ్లు ఎదుర్కొనే స్థితి, ఎంత బాగా వంట చేసినా ఏదో ఒక వంక, ఎంత మారినా ఏదో వారితో ఏదో ఒక పొంతన, మెచ్చుకోల కోసం పరితపిస్తున్నట్లు అస్సలు కనబనియద్దు. మనిషి నైజమది. కావాలనుకునే కొద్దీ దూరం పెడతారు. బాధ్యతగా చేసుకుంటూ పో, అంతే. వాళ్ళే నిన్ను ఎప్పుడు పొగుడుదామని వాళ్ళే ఎదురు చూస్తూ ఉంటారు మిత్రమా. ఒక్కసారి గుర్తుంచుకో, ఎక్కువగా ఎందుకు బాధపడుతున్నావు చెప్పు. నీ ప్రేమలో నిజాయితీ ఉంటే సరిపోదు.
ఏదో ఒకటి ఆశిస్తూ నటనతో కూడిన దొంగ ప్రేమని నమ్ముతారు చాలామంది. వాళ్ళది నటనని తెలిసినా వాళ్ళ ప్రేమ మాయలోనే పడిపోతారు. ఒక్కసారి నీ నుంచి వచ్చే డబ్బు ఇవ్వడం మానేసి చూడు, తెలుస్తుంది వాళ్ళది ఎంతటి ప్రేమ అని. మనిషికో రకంగా చూపించే ప్రేమ ఎప్పుడు కూడా నటనే మిత్రమా. ఆ నటనని చూసి నీ ప్రేమని ఎప్పుడు కూడా కంపేర్ చేసుకోవద్దు. అర్థమైందనుకుంటా. మనం ఇది అని ఒకరు నెగిటివ్గా చెప్పినప్పుడు దయచేసి వాదించొద్దు. ఎందుకంటే నువ్వు ఎన్ని చెప్పినా తలక్రిందులుగా తపస్సు చేసినా నీ మీద అభిప్రాయం మార్చుకోరు. మౌనంగా నవ్వుతూ అక్కడి నుంచి కదిలిపో. కాలమే కొన్నిటికీ సమాధానం చెప్పగలదు. ఒక్క విషయం గుర్తుంచుకో మిత్రమా, అయ్యో వాళ్ళందరూ ఒకటి, నేనొక్కడనే ఒక్కటి అని ఎప్పుడూ బాధపడద్దు. నువ్వు అలా అసూయ పడాలని వాళ్ళ ప్రధాన ధ్యేయమని తెలుసుకో. ఒంటరి పరిస్థితులు కూడా నవ్వుతూ ఉండు. అది వాళ్ళకి ఒక కొత్త నరకమే. దూరంగా పెట్టి నువ్వు ఏమవుతుంది చెప్పు. అంతకంతకు మానసిక దృఢత్వం పెంచుకో. నువ్వు ప్రేమగా ఉన్నా నిన్ను దూరం పెట్టారంటే నీ మీద ద్వేషంతో ఒక్కటైన వారంతా ఎవరికి వారే యమునా తీరే అవ్వరంటావా చెప్పు మిత్రమా. ఇంకా ఇంకా మోసపోనందుకు గర్వపడు, స్థిమితపడు. అర్థమవుతుందా? నువ్వు ఒక మనిషిని అలవాటు పడుతున్నావా మిత్రమా, లేదంటే బానిస అవుతున్నావా? జవాబు కోసం తడుముకోవద్దు. రెండూ మంచివి కాదు. అలవాటు పడితే వదులుకోలేవు. బానిసైతే నిన్ను నువ్వు వాళ్ళకి నచ్చేలా మార్చేసుకుంటావు. అంటే ఒక్కసారిగా వదిలేస్తే అనాథలా మారిపోతావు. ఇది అవసరమా చెప్పు? ఎందుకు వదిలేస్తారంటే నువ్వే వెంపర్లాడతావు కదా. అందుకే నీ తర్వాతే నీకు ఎవరైనాని గుర్తించుకో మిత్రమా. ఒక్క విషయం గుర్తుంచుకో, భార్య భర్త ఇద్దరూ కలిసి పనిచేస్తేనే 4 రూపాయలు వెనకేసుకోగలుగుతారు. కానీ ఒకవేళ భార్య ఎక్కువగా సంపాదిస్తే భార్య భర్తని ఎదిరించాలని రూలు లేదు కదా. ఒక్కటి గమనించిన నేస్తమా, అన్నయ్యతో వెళితేనే అనుమానించే రోజులివి. అలాంటిది మిమ్మల్ని జాబ్కి పంపిస్తున్నారంటే ఎంత నమ్మకంతో పంపిస్తున్నారో ఆలోచించండి. డబ్బులొస్తాయిగా అందుకేలే పంపిస్తున్నారులే అని అనుకోకండి. వచ్చిన డబ్బులు సరిపెట్టుకొని ఇంట్లోనే బందీ చేసే మగవాళ్ళు లేకపోలేదు కదా. నీకిచ్చిన స్వేచ్ఛ అహం పెంచుకోవడానికి కాకుండా ఖర్చులు పంచుకుంటూ ఆనందాన్ని పెంచుకునేలా ఉండాలని గుర్తుపెట్టుకో మిత్రమా. ఇంకా బాధపడింది చాలు, బాధపడటం మానేసే. నిన్ను వద్దు అనుకుంటున్నారని తెలిసినా నువ్వు మాట్లాడటం మానేస్తే నన్ను ఎప్పుడు ఇంకా పట్టించుకోరేమని భయపడొద్దు. నువ్వు దూరం పెట్టడం అలవాటు చేసుకో. వాళ్ళే నీకు దగ్గరవ్వడానికి ప్రయత్నిస్తారు.
వదిలేసుకోవడం తేలిక కాదు, కానీ వదిలించుకోవడం నాకు కూడా తేలిక కాదని చూపిస్తే కదా మనం చూపించే ప్రేమ విలువ తెలుసుకుంటారు. ఉద్యోగం చేసినంతసేపు ఆ అమ్మాయికి ఎంత విలువిస్తారో మాటల్లో చెప్పలేము. పిల్లల కోసమో ఇంకేమైనా ఆరోగ్య సమస్యతో ఉద్యోగం మానేస్తే ఆటోమేటిక్గా విలువ తగ్గించేస్తారు. ఎందుకలా? అప్పటిదాకా ఉద్యోగం చేసి ఒక్కసారిగా తనకు కూడా మనోవేదన కలుగుతూ నలిగిపోతూనే ఉంటుంది కదా. మళ్ళీ మాటలతో చేతలతో చిత్రవత అవసరమా? అర్థం చేసుకుని హక్కును చేర్చుకుంటే నష్టమేంటి? ఉద్యోగం చేయకపోతే బ్రతకడమే దండగా అన్నట్లుగా ఎందుకు ప్రవర్తిస్తారు? మనిషిని బట్టి విలువ పెంచాలి, సంపాదన బట్టి విలువ ఎప్పుడు కూడా పెంచకూడదు మిత్రమా. కొంతమంది అయితే చాలా విచిత్రంగా ఉంటారు. వాళ్ళకి డబ్బులు అవసరమైనప్పుడు మాత్రమే మనం గుర్తొస్తాం. ఇచ్చేదాకా ప్లీజ్ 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 అంటూ మెసేజెస్, ఫోన్స్లు. ఆ తర్వాత మనకి ఏమైనా సరే అవసరమా అనిపించి వాళ్ళకి ఫోన్స్ చేస్తే కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయరు. ఫీల్ అవుతాం, ఇంకెప్పుడు హెల్ప్ చేయకూడదు అనిపిస్తుంది. మళ్ళీ వాళ్ళ ఏడుపు మెసేజెస్ చూసి మళ్ళీ డబ్బులిస్తాం. పదే పదే నమ్మి మోసపోయే కంటే మొహమాట పడకుండా డబ్బులు లేవని చెప్పడమే మంచిది కదా. డబ్బులు ఇవ్వకపోతే ఫ్రెండ్షిప్ లేదంటే నీతో స్నేహం ఎక్కడుంది? నీ డబ్బుతోనే స్నేహమని కళ్ళు తెరుచుకో మిత్రమా. కోట్లిస్తేనే పెళ్ళి అన్నప్పుడు అణిగిమణిగి ఉండే అమ్మాయిలు భారీగా వస్తుందనుకోవడం కూడా అవివేకమే కదా. కట్నం ఎక్కువేస్తే రెచ్చిపోవాలా అంటారేమో, మరేం చేయాలి? పెళ్లిని పెద్ద బిజినెస్ చేసేశారు కదా. ఇంత ఎక్కువ కట్నం తీసుకుంటే అంత ప్రెస్టేజ్ రోజులు కదా. మరి రోజులు తగ్గట్టే అన్నీ మారుతాయి కదా. ఒకప్పుడు కట్నం అంటే ఒక పుట్టింటి కానుకలా, మరిప్పుడు పెళ్ళిళ్ళ బేరంలా మారిపోయింది. అబ్బాయి మంచివాడా కాదన్న రోజుల నుంచి కట్నం ఎంత ఇస్తారన్న రోజుల దాకా వచ్చాయి. ఎవ్వర్నీ తప్పు పట్టలేము. ఆస్తులు లేకపోతే వీళ్ళు పిల్లనివ్వరు కదా. వ్యవస్థ మారకపోతే మనస్తత్వాలు కూడా మారిపోతాయి మిత్రమా. అర్థమైందనుకుంటా. గుర్తుపెట్టుకో మిత్రమా, ఒక పరాయి మగవాడు నీ కోసం డబ్బు ఖర్చు పెడుతున్నాడంటే వాడు నీ శరీరాన్ని కొంటున్నాడని అర్థం కాదంటారా? ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.